అండి, welcome to SV cookings. మామూలుగా మనం ముల్లంగి అనగానే ఏమనిపిస్తుంది? సాంబార్ పెట్టుకోవచ్చండి, టేస్ట్ చాలా బాగుంటుంది అనిపిస్తుంది కదా. అలా కాకుండా ఒకసారి ముల్లంగి పెసరపప్పుతో కర్రీ ప్రిపేర్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మరి వీడియో చూసే ముందు నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళతో లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పోపు దినుసులను యాడ్ చేసుకోవాలి. ఇందులోనే వెల్లుల్లి రెబ్బలు, ఒక ఎండుమిరపకాయని యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒక మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక రెమ్మ కరివేపాకుని యాడ్ చేసుకొని ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముల్లంగిని ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ పెసరపప్పుని ఒక అరగంట సేపు నానబెట్టుకొని వేసుకోండి. టేస్ట్కి సరిపడిన సాల్ట్, ఒక పావు టీ స్పూన్ పసుపుని వేసుకొని ఇదంతా చక్కగా ముక్కలు కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని ఈ ముక్కల్ని ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు, మీ కారానికి సరిపడే విధంగా పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోండి. దీన్ని మరీ మెత్తగా మిక్సీ పట్టుకోని అవసరం లేదు. ఈ ముక్కలన్నీ కొంచెం మెదిగి ఈ విధంగా కచ్చా పచ్చాగా వచ్చేటట్టుగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఒకసారి కర్రీ చెక్ చేసుకుందాం. మధ్య మధ్యలో రెండు మూడు సార్లు ఈ విధంగా ఫ్రై చేసుకుంటూ ముక్కల్ని మగ్గించుకోవాలి, లేకపోతే కర్రీ మాడిపోతుంది అనమాట. ఈ విధంగా ముక్కలు మగ్గి ఆయిల్ అంతా కూడా సెపరేట్ అయిపోతుంది కదా. ఈ విధంగా వచ్చేటట్టు ఒక రెండు నిమిషాల పాటు ముక్కల్ని మగ్గించుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న కొబ్బరి పేస్ట్ని ఒక మూడు స్పూన్ల దాకా వేసుకొని ఇదంతా కూడా ముక్కలకి బాగా పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు దీన్ని బాగా ఫ్రై చేసుకుంటే కొబ్బరిలో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు పోయి కర్రీ అనేది కొంచెం పొడి పొడిగా వచ్చేస్తుంది. దీన్ని మనం రైస్లో కలుపుకొని తినేటప్పుడు ముల్లంగి ముక్కలు, పెసరపప్పు పంట కింద పడి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కాబట్టి దీన్ని అస్సలు స్కిప్ చేసుకోకుండా కంపల్సరీగా యాడ్ చేసుకొని కర్రీ ప్రిపేర్ చేసుకోండి. ఇలా రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకుంటే కర్రీ అనేది ఈ విధంగా రెడీ అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చివరిలో కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకొని దించేసుకోవడమే.
అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ ఈజీగా ఉండే mullangi pesarapappu kura రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నంలోకైనా సైడ్ డిష్లోకైనా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. మరి నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.